తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటేనని మోదీ సహకారంతోనే రేవంత్ సీఎం అయ్యారని మాజీ మంత్రి సూర్యాపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు రేవంత్ నోటీసులనేది కొత్త డ్రామా అంటూ ఎద్దేవా చేశారు దమ్ముంటే కవితను అరెస్ట్ చేసినట్టు రేవంత్ ను కూడా అరెస్ట్ చేయాలని ఆయన సవాల్ చేశారు అప్పుడే ప్రజలు నమ్ముతారన్నారు కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేయడం ఖాయమని మంత్రి జగదీష్ రెడ్డి జోస్యం చెప్పారు ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కంచెల కృష్ణారెడ్డి గారి గెలుపు కొరకు సూర్యాపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో పట్టణంలోని అన్ని వార్డులలో కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం నిర్వహించే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది ప్రజల్లో అద్భుతమైన స్పందన ఉంది మా నాయకులు కార్యకర్తలు వెళ్ళినప్పుడు ప్రజలు వాళ్ళే ముందుగా స్పందించి మాట్లాడడం జరుగుతుందని విషయాన్ని అందరూ కూడా చెప్తా ఉన్నారు అన్ని వైపుల నుంచి కూడా గ్రామాల్లో కావచ్చు పట్టణాల్లో కావచ్చు పట్టణంలో కావచ్చు కాంగ్రెస్ పార్టీ ఈ నాలుగు నెలల్లో చేసిన దుర్మార్గాలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తున్న వైఖరి ఎంత కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు